హలో గైస్ అందరికీ and thank you so much media మిత్రులందరికీ ఇక్కడ వచ్చినందుకు. హైదరాబాద్లో like first like the best event అనుకుంటున్నాం మేము, the whole rangoli Rang హోలిక్ అని చెప్పి. సో మీ అందరు సపోర్ట్ ఇచ్చినందుకు thank you so much. ఇక్కడ వచ్చిన పెద్ద వాళ్ళందరికీ, మీడియా వాళ్ళందరికీ అండ్ నా ఫ్రెండ్స్, ఇన్ఫ్లుయెన్సర్స్, డీజే అందరికీ కూడా. ఇది స్టార్ట్ చేసింది జేఎస్ క్రియేషన్ వాళ్ళది. సో the rangoli అనేది ఫస్ట్ మా ఫస్ట్ ఈవెంట్ అనమాట. దీంట్లో అన్ని లైక్ పబ్లిక్ జనాలకి ఏవేవి కావాలో, లైక్ యూత్కి కానీ, జెన్జీ పీపుల్కి కానీ, లైక్ ఫ్యామిలీ వాళ్ళకి కానీ ఏవేవి అవసరం ఉన్న నీడ్స్ ఎంటర్టైన్మెంట్ ద్వారా అవన్నీ అందించడానికి మేము రెడీగా ఉన్నాం అనమాట. సో మిగతా కంటెంట్ అంతా మా అన్న చెప్తాడు, శరత్ అన్న. అండ్ వచ్చేసి 14th అనమాట, ఇక్కడనే వాకింగ్ డ్రైవింగ్లో మాదాపూర్ వాకింగ్ డ్రైవింగ్ స్ట్రీట్ the best ఇద్దాం అనుకుంటున్నాము. సో మీ అందరు సపోర్ట్ కావాలి and thank you.
Hello everyone, నమస్కారం హైదరాబాద్. సో హోలీ ఈవెంట్ వచ్చేసింది. నా పేరు Mary Cynthia, Miss India People Choice winner. So ఈరోజు నేను ఇక్కడ ఉన్న the best day and the best event in Hyderabad, the Holi event, JS Creation Rangoli event conducting in drive in, walk in drive in in Madhapur. So me family తోటి లైక్ ఫ్రెండ్స్ తోటి, కొలీగ్స్ తోటి, అందరితోటి ఈవెంట్ ఎంజాయ్ చేయాలి అంటే జస్ట్ రెడీ ఫర్ బుకింగ్. చాలా ఆఫర్స్ ఉన్నాయి, the best prices వస్తున్నాయి. And it is coming for గ్రూప్కి special prices, special offers and కపుల్స్కి special offers. And చాలా డీటెయిల్స్ కనుక్కోవాలి అంటే just contact to the given number. Thank you so much. Happy Holi.
Hi everyone, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ హ్యాపీ హోలీ. సో ఇక్కడికి వచ్చిన మా మీడియా మిత్రులకి అండ్ ఇన్ఫ్లుయెన్సర్స్కి, సెలబ్రిటీస్కి అందరికీ కూడా జేఎస్ క్రియేషన్స్ వాళ్ళు ప్రజెంట్ చేస్తున్నటువంటి ఈ రంగోలిక్ ఈ ఈవెంట్ యాక్చువల్గా డ్రైవిన్లో జరుగుతుంది. మాదాపూర్ వాకింగ్ స్ట్రీట్ కదా, వాకింగ్ స్ట్రీట్ డ్రైవిన్లో జరుగుతుంది. సో అందరూ కూడా టికెట్స్ బుక్ చేసుకొని మీరు ఈ హోలీని ధూమ్ ధామ్ ఎంజాయ్ చేయాలి అంటే వెంటనే టికెట్స్ బుక్ చేసుకోండి. బుక్ my షోలో అవైలబుల్ ఉన్నాయి అండ్ పేటిఎం ఇన్సైడర్లో అండ్ టికెట్స్ 99లో అండ్ ఇంకోటి I have యాప్లో అవైలబుల్ ఉన్నాయి.
Hi hi hi
సో మీ అందరూ కూడా ఈ ఈవెంట్ని ధూమ్ధామ్ ఎంజాయ్ చేస్తారని కోరుకుంటూ once again happy Holi.
Good evening everyone. Special thanks to media partners, each and every one whoever he's here. And ఈ మార్చ్ 14కి జేఎస్ క్రియేషన్స్ రంగ్ హోలిక్ 2025 అనే హోలీ ఈవెంట్ కండక్ట్ చేస్తుంది. సో మీరు మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ ఎవరున్నా సరే, no age limits overall here. So everyone can come and join us. So kids కోసం మేము స్పెషల్ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టాము. అండ్ సెక్యూరిటీ పర్పస్ గురించి అయితే ఆలోచించాల్సిన అవసరం లేదు. We have CC camera, surveillance camera overall and special bouncers for girls and boys also. Ladies ఉన్నారు, జెంట్స్ కూడా ఉన్నారు. అండ్ కిడ్స్ కోసం రెయిన్ డ్యాన్స్ అని పెట్టాము. సో రెయిన్ డ్యాన్స్ సెటప్ అనేది మా మెయిన్ థీమ్. సో అది హ్యూజ్ సెటప్లో పెడుతున్నాము. అందరూ చిన్న చిన్న రెయిన్ డ్యాన్స్ సెటప్స్ పెడతారు. సో మేము కంప్లీట్ రెయిన్ డ్యాన్స్ అనుకుని పెట్టాము. అండ్ స్పెషల్ ఏంటంటే 5 DJs in one stage.
And celebrity visits and influencers visits and వాళ్ళ స్పెషల్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి. So each and every one ఖచ్చితంగా వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాము. అండ్ స్పెషల్ పంజాబీ డోల్ కూడా ఉంటుంది. అండ్ ఫుడ్ స్టాల్స్ అందరికీ అవైలబుల్లో ఉంటాయి. అండ్ స్పెషల్ బాంగ్ తండాయి కూడా ఉంటుంది. సో మీరందరూ మార్చ్ 14కి ఇక్కడ విజిట్ అయ్యి హోలీ సెలబ్రేట్ చేసుకోండి మాతోని. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 8 AMకి స్టార్ట్ అవుతుంది. అండ్ యాజ్ పర్ రూల్స్ మీకు తెలిసిందే, యాజ్ పర్ రూల్సే వెళ్తాం కాబట్టి 8 AM to 1 PM వరకు అని మాకు పర్మిషన్ ఇచ్చారు. సో దాని ప్రకారంగానే వెళ్తున్నాము. సో that's capacity వచ్చేసి 1500 to 2000 అనుకుంటున్నాము. బట్ ఏంటండి, ticket price starts from 99, kids 99 నుంచి స్టార్ట్ అవుతుంది. And it's up to 3999 వరకు ఉంటుంది. అందరికీ జనరల్ ఎంట్రీసే ఉంటాయి, నో VIP nothing, అందరికీ సేమ్ ఈక్వల్ ఉంటుంది. ఆర్గానిక్ ఫ్రూట్ కలర్స్ వాడుతున్నాము. సో ఎలర్జీస్, బాడీ ఎలర్జీస్ ఏం రాకుండా కూడా మంజీరా వాటర్తోనే కంప్లీట్ రెయిన్ సెటప్ కూడా ప్లాన్ చేసాము. సో పిల్లలు వస్తూ ఉంటారు అండ్ గర్ల్స్ వాళ్ళకు కూడా ఎలర్జీస్ వస్తూ ఉంటాయి వాటర్ వల్ల. సో బ్లీచింగ్ పౌడర్స్ అలాంటివి ఏం వాడట్లేదు, కంప్లీట్ మంజీరా సెటపే ఉంటుంది. And organic colours, fruit colours వాడతాం దీంట్లో. లైక్ మేము లాస్ట్ న్యూ ఇయర్ వచ్చేసి ఇక్కడ ప్లాన్ చేసాము. సో ఇక్కడ ఒక న్యూ ఇయర్ పార్టీ చూసాము. సో క్రౌడ్ సెటప్ కానివ్వండి, లేకపోతే పీపుల్ ఎక్కువ ఈ వాకింగ్ స్ట్రీట్ అనేది అందరికీ మైండ్లో ఉంది. సో దానికోసమని చూస్ చేసుకున్నాం. లేదు లేదు, ఫుడ్ స్టాల్స్ అన్నీ సపరేట్గా ఉంటాయి, జనరల్ ఎంట్రీ ఉంటుంది. దాంతోపాటు కాంప్లిమెంటరీ కలర్ ఒకటి ఇస్తాము. చెప్పండి. గెస్ట్ మల్టిపుల్ గెస్ట్స్ ఉన్నారండి. పర్టికులర్గా అంటే ఎవరు లేరు. అంటే లైక్ ఆర్టిస్ట్ మేఘనా చౌదరి గారు ఉన్నారు, సాక్షి చితోగోప గారు ఉన్నారు, సో రమ్య గారు ఉన్నారు, సూరజ్ అండ్ మేరీ గారు ఉన్నారు, సో స్వీటీ కీర్తి, సారీ కీర్తి గారు ఉన్నారు, అండ్ 5 DJs ఉన్నారు. So bang the party. So let celebrate the Holi together on March 14th 8 AM in Walking Street Drive In.
Hello everyone, this is your Keerthi Queen. JS Creations present చేస్తున్న రంగోలిక్ ఫెస్ట్కి నన్ను ఇన్వైట్ చేశారు. I'm very happy to be a part of this event. So ఈ ఈవెంట్ మార్చ్ 14 రోజు వాకింగ్ స్ట్రీట్ డ్రైవ్ ఇన్లో జరుగుతుంది. నేనైతే చాలా ఎగ్జైటెడ్ ఉన్నాను పార్టిసిపేట్ చేసి ఎంజాయ్ చేయడానికి. ఇంకా వీళ్ళందరూ కూడా వస్తున్నారు. మీరందరూ కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో జాయిన్ అయ్యి బుక్ my షోలో టికెట్స్ బుక్ చేసుకోండి. ఒకవేళ బుక్ my షోలో కాకపోతే కింద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసినా మీరు బుక్ చేసుకోవచ్చు టికెట్స్. Thank you.
Creation Rangoli event speciality ఏంటి అంటే, it's a rain theme completely. It's a rain theme. హైదరాబాద్లో ఎక్కడ లేదు. The only JS Creation is conducting this rain theme event. And one more, the speciality is lady bouncer. నేను ఎక్కడ వినలేదు యాక్చువల్లీ. ఇక్కడ the speciality of the event is like all ladies especially, you will be getting all lady bouncers, that is which is you will never get any kind of event in this Holi. And not only that, ఇక్కడ especially water, Manjira water they are using, so that you won't no need to worry about the skin infection and all. So మీరు సేఫ్ అండ్ చాలా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ. No need to worry and just come and enjoy the event safely.
So కంప్లీట్గా పోలీస్ ప్రొటెక్షన్ అండ్ పోలీస్ పర్మిషన్స్తోనే ఈ ఈవెంట్ కండక్ట్ చేస్తున్నాము. అండ్ సెక్యూరిటీ వైజ్ ట్రాఫిక్ కానివ్వండి, ప్రతి ఒక్కటి పర్మిషన్స్ అన్ని డీసీపీ ఆఫీస్ నుంచి కమిషనర్ ఆఫీస్ వరకు అందరూ అప్రూవల్తోనే ఈ ఈవెంట్ కండక్ట్ చేస్తున్నాము. పార్కింగ్కి మనకి హ్యూజ్ సెటప్ ఉంది బయట. సో కార్స్ అండ్ బైక్స్ అక్కడ పార్క్ చేసుకోవచ్చు. అండ్ మెయిన్ ఇంకోటి ఏంటంటే హోలీ థీమ్ డెకోర్ అనేది ఉంది, ఇందాక చెప్పడం మర్చిపోయాను. కంప్లీట్ హోలీ థీమ్ డెకోర్ ఉంటుంది. అండ్ స్టేజ్ వచ్చేసి కంప్లీట్ హోలీ సెటప్లో ప్లాన్ చేస్తున్నాం, లైక్ కలర్ఫుల్గా. సో పిల్లర్స్ వేసి మొత్తం అంతా సెటప్ ప్లాన్ చేస్తున్నాము. So that's it, nothing else from this. Restrictions in the sense, yeah, restrictions in the sense drugs, narcotics ఇవన్నీ అలౌ చేయట్లేదు. సో దానికి మేము కూడా కట్టుబడి ఉన్నాము. సో దాని గురించి మేము స్ట్రిక్ట్గానే ఫాలో అవుతున్నాము. అండ్ పార్కింగ్ వైజ్ కూడా ఇచ్చారు. పార్కింగ్ వాళ్ళ స్లాట్స్ ఉంటాయి కొన్ని, సో ఆ స్లాట్స్ పరంగా ఇచ్చారు. సో దానికి తగ్గట్టు మనకు పార్కింగ్ ఏరియా కూడా అవైలబుల్ ఉంది. అండ్ కొంతమంది వచ్చి అంటే లైక్ ఆర్మర్స్ కానివ్వండి, అమ్యూన్స్ కానివ్వండి, అవేం అలౌ చేయడానికి లేదు. సో ఎందుకంటే అందరు ఫ్యామిలీ పరంగా వస్తున్నారు కాబట్టి వాళ్ళ ప్రొటెక్షన్ కూడా మేము చూస్తున్నాము.